నమస్తే, welcome to our channel. నేను విశాలిని. జగన్ హయాంలో ఏపీలో గంజాయి డ్రగ్స్ దందా 3 పువ్వులు 6 కాయలుగా సాగింది. దేశంలోనే ఏ రాష్ట్రంలో గంజాయి దొరకని దాని మూలాలు ఏపీలో ఉండేవి. అయితే తాజాగా తిరుపతి ఎంపీ వైసీపీ నేత గురుమూర్తి దగ్గర పనిచేసిన గన్మ్యాన్ హైదరాబాదులో డ్రగ్స్ దందా చేస్తూ దొరికిపోయాడు. తన బామ్మరిది పెళ్లి పేరు చెప్పి లీవ్ తీసుకున్నాడు. నిజానికి పెళ్లి లేదు, ఏమి లేదు. డ్రగ్స్ దందా కోసం హైదరాబాదుకు వెళ్లారు. అక్కడ పోలీసులకు దొరికిపోయాడు. ఆయన పేరు గుణశేఖర్. ఏకంగా 2 కోట్ల రూపాయలు విలువైన డ్రగ్స్ను ఆయన గ్యాంగ్ నుంచి స్వాధీనం చేసుకున్నారు. కానిస్టేబుల్ గుణశేఖర్ పేరుకు మాత్రమే కానిస్టేబుల్. గుణశేఖర్ గురుమూర్తి పెద్దిరెడ్డికి బాగా దగ్గరగా ఎంతగా ఉంటే గుణశేఖర్ తల్లి జెడ్పీటీసీ సభ్యురాలు, తండ్రి ఎంపీటీసీ. ఆ స్థాయిలో ప్రాధాన్యం ఇచ్చారంటే ఖచ్చితంగా వైసీపీ బ్రాండ్లో తెర వెనుక ఏదో ఉండి ఉంటుంది. అదేమిటంటే ఈ డ్రగ్స్ దందా అన్న మాట. వైసీపీ పెద్దలే పెద్ద గంజాయి డ్రగ్స్ ముఠాలను నడుపుతారని ఆరోపణలు ఉన్నాయి. ఇలాంటివి జరిగినప్పుడు ఆ ఆరోపణలో నిజం ఉందేమో అన్న అనుమానాలు బలపడుతున్నాయి. 840 గ్రాముల కొకైన్ బాపట్ల జిల్లా అద్దంకి నుంచి కూకట్పల్లికి తీసుకొచ్చినట్లుగా గుర్తించారు. ఈ డ్రగ్స్ వారికి అద్దంకిలో ఎవరిచ్చారు, ఆ ముఠా ఏంటి అనేది హైదరాబాద్ పోలీసులు వెలికి తీయాల్సి ఉంది. కానిస్టేబుల్ దొరికిపోయినట్లుగా సమాచారం రాగానే గురుమూర్తి ఓ వీడియో రిలీజ్ చేశారు. ఇప్పుడు ఆ కానిస్టేబుల్ తన వద్ద గన్మ్యాన్గా లేడని, తన ప్రమేయం ఉంటే విచారణ చెయ్యాలని సిబిఐకి లేఖ రాస్తానని చెప్పుకొచ్చారు. కానిస్టేబుల్ దొరికిన వెంటనే గురుమూర్తి భుజాలు తడుముకోవడం ఆశ్చర్యం.